తెలంగాణ రాజకీయాల్లో నెలలుగా సాగదీస్తూ జరుగుతున్న ఫిరాయింపు ఎమ్మెల్యేల డ్రామాకి ఈ రోజు కీలక మలుపు. బీఆర్ఎస్ టికెట్ పై గెలిచి ఆ తర్వాత అధికార కాంగ్రెస్ ప్రభుత్వానికి దగ్గరైనట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐదుగురు ఎమ్మెల్యేలపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తుది తీర్పు చెప్పారు. బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్లో ఐదింటిని స్పీకర్ కొట్టివేస్తూ ఫిరాయింపు జరిగిందని నిరూపించే ఆధారాలు లేవు. ఈ ఎమ్మెల్యేలు సాంకేతికంగా ఇప్పటికీ బీఆర్ఎస్ కి చెందినవారే అని స్పష్టం చేశారు. అసలు పార్టీ ఫిరాయింపులపై తీర్పు ఇచ్చే హక్కు స్పీకర్కు ఇవ్వటం కరెక్టేనా? అధికార పక్షానికి చెందిన స్పీకర్ నిష్పక్షపాతంగా నిర్ణయం తీసుకోగలరా అంటూ తెలంగాణ రాజకీయాల్లో కొత్త చర్చ మొదలైంది.
ప్రస్తుత రాజకీయాల్లో నేతల పార్టీ ఫిరాయింపులు ఎక్కువైపోయాయి. ఒక పార్టీ టికెట్టుపై గెలిచి తమ పార్టీకి పీఠం దక్కకపోతే వెంటనే అధికార పార్టీలోకి కప్పల్లాగా గంతులేస్తున్నారు. ధనార్జన, పదవి వ్యామోహంతో గెలిచిన ప్రజలు ఏమనుకుంటున్నారా అనే సిగ్గు కూడా లేకుండా కండవాలు మార్చేసి జంపు జిలానీలు ఎక్కువైపోయారు. గత తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు ఆ తరువాత కాంగ్రెస్ పార్టీలోకి జంపైపోయారు. క్రమంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నట్లు ఫోటోలు, మీటింగ్లు, మీడియా స్టేట్మెంట్లలో కనిపించడం మొదలైంది. అప్పుడే బీఆర్ఎస్ అది స్పష్టమైన పార్టీ ఫిరాయింపు అని ఆరోపిస్తూ ఆ పది మంది ఎమ్మెల్యేలపై స్పీకర్కు అనర్హత పిటిషన్లు వేసింది. కానీ ఆ పిటిషన్లపై నెలల తరబడి నిర్ణయం తీసుకోకపోవడంతో బీఆర్ఎస్ న్యాయ పోరాటానికి దిగింది. ముందుగా తెలంగాణ హైకోర్టు, తర్వాత సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఫిరాయింపు కేసులో స్పీకర్ ఎందుకు నిర్ణయం తీసుకోవటం లేదు అని ప్రశ్నించిన నేపథ్యంలో సుప్రీంకోర్టు జూలైలో కీలక ఆదేశాలు జారీ చేసింది. మూడు నెలల్లోగా కాంగ్రెస్లోకి వెళ్లినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై స్పీకర్ తప్పనిసరిగా నిర్ణయం తీసుకోవాలని కోర్టు స్పష్టం చేసింది. అలాంటప్పుడు స్పీకర్ మౌనం రాజ్యాంగ బాధ్యత నుంచి తప్పించుకోవటమేనని వ్యాఖ్యలు చేస్తూ డెడ్లైన్ కూడా పెట్టింది. ఆ గడువు ముగిసిన నిర్ణయం రాక తాజాగా గ్రాస్ కాంటెంప్ట్ అంటూ సుప్రీంకోర్టు స్పీకర్పై మరీ కఠినమైన వ్యాఖ్యలు చేసింది. ఇంత ఒత్తిడి తెచ్చాక చివరికి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఐదుగురు ఎమ్మెల్యేల కేసులో తీర్పు బయటపెట్టారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, టి ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, అరకపూడి గాంధీలకు సంబంధించిన అనర్హత పిటిషన్లను స్పీకర్ నేరుగా కొట్టివేశారు. ఈ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరారనే ప్రత్యక్ష ఆధారాలు, అధికారిక రికార్డులు, స్పష్టమైన మెటీరియల్ ఏదీ చూపించలేకపోయారు పిటిషనర్లు. కాబట్టి పది షెడ్యూల్లోని ఫిరాయింపు నిబంధనలు ఇక్కడ వర్తించవు. వీరికి ఇంకా బీఆర్ఎస్ సభ్యులుగానే పరిగణించాలని తన ఆర్డర్లో స్పీకర్ వ్యాఖ్యానించారు. అయితే పార్టీ నేతల సమావేశాలు, ఎమ్మెల్యేల మీడియా బయట్లు, ముఖ్యమంత్రితో కలిసి ఫోటోలు, ఇవన్నీ చూపించి ఇదేనా పార్టీ మార్చలేదు అని చెప్పడానికి అని బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది. ఈ విజువల్స్ చాలు ఫిరాయింపు స్పష్టమని చెప్పడానికి అంటూ వారు వాదిస్తున్నారు. కానీ స్పీకర్ ఆర్డర్ ప్రకారం ఒక్కో ఎమ్మెల్యే పార్టీ మారుతున్నాం, కాంగ్రెస్లో చేరుతున్నాం అని అధికారికంగా చెప్పిన లేఖలు, రిజిస్టర్ రికార్డులు లేదా శాసనసభకి ఇచ్చిన నోటీసులు సమర్పించలేనందున ఇది రాజకీయంగా ఒక పార్టీకి దగ్గర కావటం మాత్రమే, కానీ రాజకీయ పరంగా ఫిరాయింపే అని నిరూపించలేకపోయారని తేల్చారు. స్పీకర్ నిర్ణయంతో ఐదుగురు ఎమ్మెల్యేలపై అనర్హత ఖాయం కాలేదు. కానీ లీగల్ బ్యాటిల్ మాత్రం ఇక్కడితో ముగిసిపోలేదు. ఈ ఆర్డర్ను సవాల్ చేస్తూ బీఆర్ఎస్ సుప్రీంకోర్టుకే నేరుగా వెళ్లేందుకు సన్నాహాలు చేస్తోంది. ఇప్పటికే స్పీకర్ ఆదేశాలు కూడా న్యాయపరంగా రివ్యూ అవుతాయని స్పష్టం చేసిన తీర్పులు కోర్టుల వద్ద ఉన్నాయి. దీంతో ఫిరాయింపు కేసులు స్పీకర్ నిర్ణయం తిరిగి సుప్రీంకోర్టు తలుపు తట్టనుందా, మళ్లీ అక్కడే అసలు గేమ్ మొదలవుతుందా అనేది ఇప్పుడు కీలక ప్రశ్నగా మారింది. ఇక రాజకీయంగా చూస్తే ఈ ఐదుగురు ఎమ్మెల్యేల కేసులో స్పీకర్ తీర్పు కాంగ్రెస్ ప్రభుత్వానికి తాత్కాలిక రిలీఫ్ ఇచ్చినట్టే. సంఖ్యాబలం విషయంలో ఏదైనా అనిశ్చితి, అనర్హత భయం వెంటాడుతుందేమన్న అనుమానాన్ని ఈ నిర్ణయం కొంతవరకు తగ్గించింది. మరోవైపు బీఆర్ఎస్కు మాత్రం ఇది పెద్ద షాక్. పార్టీ ఫిరాయింపులపై బలంగా న్యాయ పోరాటం చేస్తున్నామని చెప్తున్న సమయంలో స్పీకర్ నుంచే ప్రతికూల ఆర్డర్ రావటం నాయకత్వ వ్యూహాలపై కూడా ప్రశ్నలు తెరపైకి వచ్చేలా ఉంది. కోర్టులో ఇప్పటికే స్పీకర్ ఆలస్యంపై వచ్చిన కఠిన వ్యాఖ్యలు వచ్చినా సరే సిస్టమ్ మొత్తం పాలనా పక్షానికి అనుకూలంగా పనిచేస్తుందా అనే రాజకీయ వాదనను బలపరుస్తున్నాయి. ప్రస్తుతం ఎనిమిది మంది ఎమ్మెల్యేల కేసులో విచారణ పూర్తయినట్టు స్పీకర్ కార్యాలయం చెబుతోంది. ఐదుగురికి నేడు క్లీన్ చిట్ వచ్చింది. పోచారం శ్రీనివాసరెడ్డి, కాళె యాదయ్య, సంజయ్ కుమార్ కేసులో తీర్పు త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. ఇక దానం నాగేందర్, కడియం శ్రీహరి కేసులో మాత్రం వారి సమాధానాలు కోర్టు సూచనలు వచ్చిన తర్వాతే పూర్తి నిర్ణయం తీసుకుంటామని స్పీకర్ వైపు నుంచి సంకేతాలు వస్తున్నాయి. అంటే ఫిరాయింపు డ్రామా ఇంకా పూర్తిగా ముగిసిపోలేదన్నమాట. పార్టీ మారామంటే ప్రజలు ఇచ్చిన ఓట్లకు ద్రోహమా, లేక రాజకీయ అవసరాలకు చేసిన అడాప్షన్ మాత్రమేనా? ఈ ప్రశ్నతోనే దేశంలో యాంటీ డిఫెక్షన్ చట్టం వచ్చి నాలుగు దశాబ్దాలు అయినా కానీ ఒక్క ఎమ్మెల్యే లేదా ఎంపీపై అనర్హత వేటు పడ్డ పాపాన పోలేదు. తెలంగాణలో బీఆర్ఎస్, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు స్పీకర్ ఆదేశాలు, సుప్రీంకోర్టు హెచ్చరికలు, వాటి అమలు చూస్తుంటే చట్టం ఉంది కానీ అమలు ఎక్కడవుతోందా అనే సందేహాలు ప్రజల మనసుల్లో మళ్లీ మళ్లీ వస్తూనే ఉంటాయి. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ఈ తీర్పు తెలంగాణ రాజకీయాలకు ఎండ్ కార్డ్ అవుతుందా, లేక కొత్త ఎపిసోడ్ ప్రారంభమా చూడాలి.